గత ప్రభుత్వంలో కీలక శాఖలు నిర్వహించిన కేంద్ర మంత్రుల్లో కొందరు ఈసారి ఎన్నికల్లోనూ పోటీ చేసి గెలిచినప్పటికీ తాజాగా మంత్రివర్గంలో వారికి చోటు దక్కలేదు. అలాంటి వారు మొత్తం ముప్పై ఏడు మంది ఉండగా వారిలో ఏడుగురు కేబినెట్ ర్యాంకు మంత్రులు కాగా మిగతా వారు సహాయ మంత్రులు. పూర్తి వివరాలు చూద్దాం.
పంతొమ్మిది ఎన్నికల్లో విజయం తర్వాత రెండుసార్లు ప్రధానిగా పదవీ బాధ్యతలు నిర్వర్తించిన మోదీ తాజా ఎన్నికల్లో కూటమి గెలుపుతో వరుసగా మూడవసారి ప్రధాని పదవి చేపట్టారు. గత ప్రభుత్వంలో పనిచేసిన మంత్రుల్లో ముప్పై ఏడు మందికి ప్రస్తుత కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కలేదు. వారిలో ఏడుగురు కేబినెట్ ర్యాంకు మంత్రులు కాగా మిగతా ముప్పై మంది సహాయ మంత్రులు. స్మృతి ఇరానీ, అనురాగ్ ఠాకూర్, నారాయణ రానే, పురుషోత్తం రూపాలా, అర్జున్ ముండా, ఆర్కే సింగ్ మోదీ ప్రభుత్వంలో కేబినెట్ ర్యాంకు మంత్రులుగా విధులు నిర్వర్తించారు. అయితే నిన్న జరిగిన ప్రమాణ స్వీకారోత్సవంలో వీరెవరూ మంత్రులుగా ప్రమాణం చేయలేదు. అయితే ప్రస్తుతం మంత్రి పదవిని కోల్పోయిన వారిలో పద్దెనిమిది మంది ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పరాజయం పాలైన వారే. గత ప్రభుత్వంలో సహాయ మంత్రిగా ఉండి లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ పదవి నిలబెట్టుకున్న ఏకైక నేత ఎల్ మురుగన్ మాత్రమే. ప్రస్తుత మంత్రివర్గంలో ముప్పై ఏడు మంది సహాయ మంత్రులకు కూడా చోటు దక్కలేదు. వికే సింగ్, ఫగ్గన్ సింగ్ కులస్తే, అశ్విని చౌబే, దన్వేరావు సాబ్ దాదారావు, సాధ్వి నిరంజన్ జ్యోతి, సంజీవ్ బాల్యన్, రాజీవ్ చంద్రశేఖర్, సుభాష్ సర్కార్, నిషిత్ ప్రమాణిక్, రాజ్ కుమార్ రంజన్ సింగ్, ప్రతిమా భౌమిక్, మీనాక్షి లేఖి, ముంజపరా మహేంద్రభాయ్, అజయ్ కుమార్ మిశ్రా, కైలాష్ చౌదరి, కపిల్ మోరేశ్వర్ పాటిల్, భారతీ ప్రవీణ్ పవార్, కౌశల్ కిషోర్, భగవంత్ ఖూబా, వి మురళీధరన్, భాను ప్రతాప్ సింగ్ వర్మ, జాన్ బార్లా, బిశ్వేశ్వర్ టుడు, భగవత్ కిషన్ రావు కరాడ్, దేవసింహ చౌహాన్, అజయ్ భట్, ఏ నారాయణస్వామి, సోం ప్రకాష్, రామేశ్వర్ తేలి, దర్శన విక్రమ్ జర్దోష్లకు ఈసారి మంత్రి పదవులు దక్కలేదు. బ్యూరో.